Hi friends, welcome to our channel. Good morning and friends అందరికీ. ఈరోజు వచ్చేసి కోలార్ మార్కెట్ టమాటా రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి 9వ తేదీ 4వ నెల 2025 బుధవారం. కోలార్ మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సన్నము, నాజూకు, మీడియం సైజ్ వచ్చేసి 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 10 రూపాయల నుంచి 6 రూపాయల వరకు అయితే ఉంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 6 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ఉంది. అలా ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 100 నుంచి 130 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది. ఇది టాప్ అండ్ టాప్ రేట్ వచ్చి కోలార్ మార్కెట్ది 130 రూపాయలు. ఇదే ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే షేర్ అయితే చేయండి. బెల్ బటన్ నొక్కండి.